నా చివరి శ్వాస వరకు ఆర్యవైశ్యులకు అండగా ఉంటూ ఏ కష్టం వచ్చినా నేను తోడుగా ఉంటానని ఒంగోలు ఎమ్మెల్యే balineni srinivasa reddy తెలిపారు. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ ఆధ్వర్యంలో balineni నివాసంలో 200 మంది ఆర్యవైశ్యులు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరిని balineni srinivasa reddy, యువనేత balineni praneeth రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మొదటి నుంచి ఆర్యవైశ్య సోదరులకు ఏ సమస్య వచ్చినా అండగా ఉంటుంది నేనేనని balineni గుర్తు చేశారు. ఇటీవల ఆర్యవైశ్య సోదరులకు ఆరామక్షేత్రం లేదంటే వెంటనే అధికారులు స్థలాన్ని అన్వేషించి కేటాయించడం జరిగిందని అన్నారు. 2 దశాబ్దాలుగా ఉన్న గోశాల సమస్య పరిష్కరించానని తెలిపారు. బాపూజీ కాంప్లెక్స్ రెగ్యులరైజేషన్ గురించి వారు అడగటం జరిగిందని, అది కూడా పూర్తి చేశామని అన్నారు. నగరంలో బాపూజీ కాంప్లెక్స్ ప్రారంభించింది దివంగత మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోసయ్య అని అన్నారు. ఆయన చనిపోగానే మేము నగరంలో రోసయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని గుర్తు చేసుకుంటున్నామని అసెంబ్లీలోనే నేను తెలపడం జరిగిందని అన్నారు. ఆయన క్యాబినెట్లో మంత్రిగా పనిచేశానని గుర్తు చేశారు. ప్రజలందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలని, ప్రతి ఒక్క సర్వే వైసీపీ అధికారం చేపట్టబోతుందని తెలుపుతున్నాయని అన్నారు. వచ్చేది మా ప్రభుత్వమేనని, ఆర్యవైశ్యులకు ఇంకా మంచి పనులు చేపడతామని అన్నారు. ప్రతి ఒక్కరూ కష్టపడి ఎన్నికల్లో పనిచేసి గెలిపించే బాధ్యత తీసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ, ఆర్యవైశ్య నాయకులు జె కృష్ణ, కారంశెట్టి కిరణ్, తడవర్తి వాసు, మునగా కృష్ణారావు, మట్టా హర్ష, వైసీపీ నగరాధ్యక్షుడు కటారి శంకర్, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న, పీడీసీసీ బ్యాంకు మాజీ చైర్మన్ మాదాసి వెంకయ్య, గంటా రామనాయుడు తదితరులు పాల్గొన్నారు.
జై వాసన, జై వాసన. మళ్ళీ మినిస్టర్ మేము చూస్తామంటే ఒంగోలు టైగర్ వాసన్న. జై వాసన స్టార్.
ఆర్యవైశ్య సోదరులందరూ దాదాపు 200 కుటుంబాలు ఈరోజు నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ చేరుతున్నందుకు వారికి నా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఆర్యవైశ్య సోదరులకి మొదటి నుంచి కూడా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గరికి వస్తే సమస్య పరిష్కారం చేసేదానికే ప్రయత్నం చేశాను తప్ప ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. మరి ఈ మధ్య కాలంలో ఆర్యవైశ్యులకి నాయకులందరూ వచ్చి ఆరామ క్షేత్రం కావాలంటే అక్కడ స్థలం ఇచ్చి ఏర్పాటు చేసి చేయటం, మరి అక్కడ సోదరులందరూ కూడా అక్కడ ఆరామ క్షేత్రం కట్టడం కూడా జరిగింది. అలాగే గోశాలకు సంబంధించినటువంటి 25 సంవత్సరాల నుంచి పరిష్కారం కానీ గోశాల విషయంలో కూడా పరిష్కారం చేసి అక్కడ స్థలం కూడా ఇప్పించడం జరిగింది. మరి ముఖ్యంగా బాబూజీ కాంప్లెక్స్ సంబంధించి మరి రెగ్యులైజేషన్ కోసం అడిగినప్పుడు రెగ్యులేషన్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది మన సోదరులు ఇంకా ఇంకా ఆ రెగ్యులేషన్ అమౌంట్ కొంత తగ్గియాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. దాన్ని కూడా మరి మాట్లాడి దానికి పరిష్కారం చూసి దానికి ప్రయత్నం చేస్తాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
రోసయ్య గారి విగ్రహం, రోసయ్య గారి విగ్రహం.
మరి అలాగే బాపూజీ కాంప్లెక్స్ని ప్రారంభించినటువంటి రోసయ్య గారు చనిపోయిన తర్వాత అక్కడ విగ్రహాన్ని కాంప్లెక్స్ ఎదురుగానే ఒక మంచి కాంస్య విగ్రహాన్ని కూడా అక్కడ రోసయ్య గారిది ఏర్పాటు చేసుకోవటం, ఆయన ఎందుకంటే ఆయన మంత్రివర్గంలో నేను మంత్రిగా కూడా ఉండటం జరిగింది. ఆయన రుణం నేను తీర్చుకునే దానికోసం అక్కడ విగ్రహం కూడా పెట్టామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆర్యవైశ్య సోదరులందరూ కూడా కోరిన ఆ రోజు చనిపోయినప్పుడు రోసయ్య గారు చనిపోయిన రోజు ఆ రోజే చెప్పాను నేను అక్కడ హైదరాబాద్లో మేము ఒంగోలులో కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తాము రోసయ్య గారి చెప్పాం. అలాగే అసెంబ్లీలో కూడా చెప్పాను నేను. అసెంబ్లీలో కూడా రోసయ్య గారి నివాళులు అర్పించేటప్పుడు ప్రకాశం జిల్లాలో మా ఒంగోలులో మేము రోసయ్య గారి మరి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పాను. దాని ప్రకారం విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మధ్య కొంతమంది వైశ్య సోదరులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నప్పుడు ఒక సోదరుడు దగ్గరికి పోతే మన వాళ్ళు పోతే ఒక సోదరుడు ఏమన్నాడంటే, నేను టీడీపీ పోతే నాకేమి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే వాసు గారు గెలిస్తే వాసు గారు ఏం చేయరు, ఒకవేళ టీడీపీ గెలిచింది అనుకోండి జనార్దన్ నన్ను ఇబ్బంది పెడతాడు, అని మాట్లాడటం నిజంగా చాలా బాధేసింది నాకు. నేను మంచిగా చూస్తుంటే అంటే నేను మంచితనాన్ని అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదని కూడా అనిపించింది. ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులకి నా ప్రాణం ఉన్నంతకాలం వారికి నా పూర్తి సహకారాలు, వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నేను వెనక్కి ఉంటానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అట్లని చెప్పి మళ్ళా గెలిచిన తర్వాత మళ్ళా వచ్చి మాకు అది చేయండి ఇది చేయండి అంటే మా సోదరులందరూ కూడా రికమెండ్ చేస్తే తప్ప వాళ్ళు ఎవరికి కూడా సహాయం చేయనని కూడా చెప్తున్నా. ఎందుకంటే దానికి మంచితనానికి కూడా ఒక హద్దు ఉంది. దానికి ఈ రకంగా సద్వినియోగం చేసుకోవడం కరెక్ట్ కూడా కాదు. నేను మొదటి నుంచి కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలే, అట్లని చెప్పి వాసు ఇబ్బంది పెట్టలే అటుపోతే బాగుంటుందని కొంతమంది ఆలోచన అది కరెక్ట్ కూడా కాదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దానికి కూడా నేను ఈరోజు చెప్తా ఉన్నాను, కరెక్ట్ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టను, కానీ ఈ రకంగా మాట్లాడి టీడీపీ పోవటం అనేది కరెక్ట్ కాదు. మరి ఆర్యవైశ్య సోదరులు కూడా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ రేపు అధికారంలోకి వస్తుంది. మీరందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ చేయండి, తప్పకుండా మీకు మంచి చేసే కార్యక్రమే చేస్తాం తప్ప ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టమని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా రేపు 125 పైన సీట్లు వైఎస్ఆర్ పార్టీ వస్తుందని చెప్పి సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా బాబూజీ కాంగ్రెస్ సంబంధించి కానీ అన్నీ కూడా అన్ని కార్యక్రమాలు ఆర్యవైశ్య సంబంధించిన కార్యక్రమాలు అన్నీ కూడా మరి నేను పూర్తి చేసి వాళ్ళకి మంచి చేకూరుస్తానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.
ఈరోజు ఒంగోలులో ఆర్యవైశ్యులందరూ కూడా 200 పైగా కుటుంబాలందరూ కూడా వాసన మీద అభిమానంతో ఎప్పుడు కూడా మేమందరం కూడా వాసనతోటే ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లో మేమందరం కూడా కష్టపడి వాసనకి అత్యధిక మెజార్టీ రావడానికి మేమందరం ఆర్యవైశ్యులందరం ఖచ్చితంగా వాసన కోసం పనిచేస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఆర్యవైశ్యులకి ఎప్పుడు లేని విధంగా ఈరోజు వాసన చేయడం జరిగింది. ఆరాం క్షేత్రం అయితేనేమి, గోశాల అయితేనేమి, రోసయ్య గారి విగ్రహం పెట్టడం అయితేనేమి, ఎప్పుడు కూడా వాసన ఉన్నంతకాలం ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకు అండగా ఉన్నటువంటి వ్యక్తి balineni srinivasa reddy గారు. అటువంటి మంచి వ్యక్తిని ఆర్యవైశ్యులు అందరం కూడా మేము కష్టపడి గెలిపించుకుంటామని చెప్పడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాం.
వైసీపీలో చేరటానికి కారణం ఒకటే, జగన్ గారు మన ముఖ్యమంత్రి గారు ఆయన చేసిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరినాయి. ఆయన చేసిన సంక్షేమ పథకాలు భవిష్యత్తులో కూడా భావితరానికి కూడా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో మా వాసన మంచితనం వల్ల మేము ఈ పార్టీలోకి రావటం అయింది.
balineni srinivasa reddy గారి నాయకత్వాన్ని, ప్రణీత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఇక్కడ అందరూ బలపరుస్తూ ఆర్యవైశ్య సోదరులందరూ సామూహికంగా వైసీపీలో చేరారు, బలపరుస్తున్నారు. ఈసారి వాసన్న విజయానికి పూర్తిగా దోహదం చేస్తామని చెప్పి అందరూ చెప్తున్నారు.